ప్రభుత్వం ఏర్పడి ఆ నెల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకే పాలనంటూ ఎక్కువగా ప్రభుత్వంకు ఏమన్నా ప్రజలకు ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని అడుగుతగిన డెబ్బై వేల సమస్యలతో చాలామంది అర్జీలు ఇవ్వడం జరిగింది ఈ డెబ్బై వేల అర్జీలలో ఎక్కువ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే సమస్యలు ఉన్నాయి మా భూమిని ఆక్రమించినారు మా భూమి పేపర్లు మా మాకు తెలియకుండానే మా పేర్లు మారిపోయినాయి రిజిస్టర్ ఆఫీసులో ఎక్కడ పోయినా కానీ ఏ అధికారులు పలకలేదు గత ప్రభుత్వంలో రిజిస్టర్ ఆఫీస్ వద్ద రిజిస్టర్ కూడా చేయలేని పరిస్థితి ఉంది మా సమస్య తీర్చనని ఈరోజు వేలాదిగా అర్జీలు రావడంతో చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సుల నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ జిల్లా స్థాయి నాయకులు అధికారులు కానీ మినిస్టర్లు కానీ తీసుకొచ్చి ఈరోజు డిసెంబరు ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సును నిర్వహించడం జరిగింది దీనిలో భాగంగా తొమ్మిదవ తేదీన మా ఇన్ఛార్జి కడప జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ సవిత గారు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది దీనిపైన కోంటర్గా తాజా మాజీ ఎమ్మెల్యే రాజమల శివప్రసాద్ రెడ్డి గారు మా పొద్దుటూరులో ప్రజలకు ప్రజలకు రాజమల్లి కన్నా పేరు కన్నా సత్య చంద్రుడి ఎవరయ్యా అంటే గుర్తొచ్చేది రాజమల ప్రసాద్ రెడ్డి గారు ఎందుకంటే రోజుకు వెయ్యి అబద్ధాలు ప్రజలను ఏ విధంగా మోసం చేయాలా ఏం మాట్లాడి ఏం మర్మం చేసి ఏ సబ్జెక్టును ఎక్కడ తీసిపోయి ఎట్లా ప్రజలను మోసం చేయాలా అనే స్థాయిలో ఒక పాయింట్ను ఒక నిమిషంలో చెప్పే పాయింట్ను కనీసం గంటసేపు అవివేగా అబద్ధాల రూపంలో చెప్పగల మా తాజా మాజీ ఎమ్మెల్యే గారు నిన్న తెలుసో తెలియకో ఆయన ఇప్పటి వరకు మోసం చేసినారు ఈ ఐదు సంవత్సర కాలంలో ఎటువంటి డెవలప్మెంట్ కానీ పొద్దున్న ఎటువంటి అభివృద్ధి కానీ చేయకుండా మోసం చేసినారు ఈ ప్రజలు గ్రహించి నేను ఈరోజు ఇంట్లో కూర్చోపెట్టినారు దయచేసి ఇప్పటికైనా నిజాలు మాట్లాడండి మాట్లాడే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది మీరు మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అనేసి మా ప్రభుత్వం పైన నిందలు అపోహలు కల్పిస్తే మాత్రం మేము గట్టిగానే మీకు సవాన్ చెప్పే పరిస్థితి కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు చెప్తున్నాము గతంలో నువ్వు చూస్తే ఏ వ్యవస్థను తీసుకునే కానీ ఈ ఆరు నెలల కాలంలో ఏ వ్యవస్థను అభివృద్ధి చేయాలని ఏ చేయాలని గవర్నమెంట్ ఎక్కడ చేపెట్టినా కానీ ఎక్కడైనా కానీ లోపే బడ్జెట్ మొత్తము అంతా చూస్తే బొక్కే ఒక రూపాయి లేకోకుండా ఖజానాలన్నీ మొత్తం ఖాళీ చేసి ఈ ఐదేళ్ల పరిపాలన మనం చేసేది మనం ప్రజలు మనం గెలిపించరు మనం వెళ్ళిపోయే ఖాయము ఓడిపోవడం ఖాయమని ఈరోజు రాష్ట్రంలో ఏ ఖజానాను ఎక్కడ కానీ ఒక రూపాయి లేకుండా కోట్ల కోట్లాది రూపాయలు బాకీలు పెట్టి రాష్ట్ర డాహ్యం చేసే చరిత్ర మీ జగన్మోహన్ రెడ్డి గారిది మీ గెలిచిన ఎమ్మెల్యే గారిది అందరిది ఈరోజు తీర్పు చూస్తే రాష్ట్రంలో పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రం గెలిపించారు ఈ తీర్పును చూసి ఇప్పటికైనా ఈ ఐదేళ్ల కాలంలో మన ప్రజలకు ఏం చేయాలని ఆలోచించండి మా మీద నిందలు అపనిందలు వేయడము మానుకోవాలా ఇక చూస్తే ఇలా ఫస్ట్ మీ మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం ప్రొద్దుటూరులో ఐదు వందల కోట్లతో పది సంవత్సరం ఐదు వందల కోట్లు చేస్తామని నన్ను గెలిపిస్తే రెండు వేల వందల కోట్లతో ప్రజలు అభివృద్ధి చేస్తా అని చెప్పారు కానీ ప్రజలు అభివృద్ధి చెందలేదు కేవలము నువ్వు నీ కుటుంబము నీ కుటుంబ సభ్యులు మాత్రమే అభివృద్ధి చెందినారు ఈరోజు రెండు వేల వందల కోట్ల ఆస్తులు పైగా సంపాదించింది ఎవరంటే కేవలం రాజమండ్రి శివప్రసాద్ వారి కుటుంబ సభ్యులు మీరు మీ బావర్ది ఇకపోతే ఇక రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు తీసినా ఏ పరిశ్రమ చూసినా కానీ ఏ కాంట్రాక్ట్ చూసినా కానీ ప్రతిదీ కమిషన్ వ్యాపారం అయిపోయింది వైసీపీ గవర్నమెంట్ ప్రతిదీ కమిషన్లతో కూడుకునేదే ఈరోజు చూస్తే కింద ఎక్కడ చూసినా కానీ ఎగ్జాంపుల్ తీసుకుంటే కన్నా కాకినాడ పోర్టు కాకినాడ పోర్టులో ఉన్న రావు గారిని బెదిపడి ఆయనకు ఉండేటువంటి సేర్లు బలవంతంగా రాపించుకొని అక్కడే రాపించుకొని బలవంతంగా రాపించుకొని ఆయన సంబంధించిన ఆయన పేరు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈరోజు అతని మీద ఎంక్వైరీ పెట్టినా ఈరోజు గవర్నమెంట్ లుకౌట్ నోటీసు చేసింది అంతేకాదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు పది వందల యాభై కోట్ల లంచం కోసము లక్ష కోట్ల రూపాయలు కరెంటును ప్రజలపైన భారం మోపింది అంటే పదిహేను వందల యాభై లంచం వస్తాయనే ఉద్దేశంతో లక్ష కోట్లను ప్రజలపైన భారం పెట్టింది కరెంటు రూమ్లో ఈరోజు ఈయన మాడతాడు ఈయన మరి తెలిసి మారుతాడు తెలియక మారుతాడు ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు కరెంటు మేము పెంచామంటాం మీ ప్రభుత్వంలో ఇంతవరకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాల పరిపాలనలో ఏ గవర్నమెంట్ పెంచలే మీరు ఈ ఐదేళ్ళ కాలంలో తొమ్మిది సూలు పెంచారు కరెంటు ఛార్జీలు అది కనపడదా మీకు ఈ ఆరు నెలల కాలంలో కరెంట్ ఛార్జీలు పెంచలే ఏం పెంచలే మీరు వేసే కరెంట్ ఛార్జీలు ఏ విధంగా తగ్గించాలి ఏ విధంగా ప్రజల భారం తగ్గించాలని మేము ఆలోచన చేస్తుంటే మీరు మా మీద ఆభరణం లేచేదానికి సిద్ధంగా ఉన్నారు కానీ ఎవరు ఆశించరు ఎవరు నమ్మరు మీ మాటలు ఇంకొకటి ఈరోజు నిన్న నిన్న బయటకు వచ్చింది మీ మినిస్టరు విజయ విజ విడుదల రజనీ గారు మైనింగ్లో ఇరవై కోట్లు లంచం ఇయమని ఈ ఇరవై కోట్లు పెనాల్టీ వేస్తాను రెండు కోట్లు లంచం మీకు ఉన్నా అంటే రెండు కోట్లు నేను లంచం ఇయ్యినా అతని మీద పెనాల్టీ వేసారు మళ్ళీ లాస్ట్ లంచం కూడా తీసుకున్నారు ఇప్పుడు ఆమె కూడా ఎంక్వైరీ చేసింది ఫైల్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యింది ఇట్లా పోతే మొత్తము మీరు చేసిన అరాచకాలు అన్నీ బయటికి వస్తాయి అంతేకాకుండా నీ వరకు కూడా రావాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ప్రొద్దును దోచుకున్నావు దాచుకున్నావు ప్రజల్లో పరిపాలన అయితే మీ ఈ సీఎం గారు పరిదాలు వేసుకొని పరిపాలన చేస్తే నువ్వు పరిదాలు కాదు కానీ టేబుల్ వేసుకొని డబ్బులు క్యాష్ అమౌంట్లు లెంచేదానికి టేబుల్ వేసుకొని పరిపాలన చేసినావు కాబట్టి నువ్వు చేసిన నీ సొంతం నా గ్రామం నా సొంత పంచాయతీలోనే మీటింగ్ పెట్ నాకు సంతోషంగా ఉంది అంటున్నారు కదా నీ సొంత పంచాయతీలో ఎస్సీలకు సంబంధించిన చర్చి భూములను ముప్పై కోట్లకు తీ అమ్ముకునేవా లేదా వాళ్ళ దగ్గర నుంచి బలవంతం తీసుకో అంతేకాకుండా నీ కాడికి వేరే హౌస్ గోడకు సంబంధించి ఒక పంచాయతీ వస్తిన ఆ పంచాయతీలో వాళ్ళ సంబంధం లేకుండా వాళ్ళందరూ ఆస్తులు నీ పేరు మీద మార్చుకునేవా లేదా అంతేకాకుండా గోల్డెన్ ప్లాజా అనేసి భారతీయుల దగ్గర కట్టారు భారతీయ స్థలంలో కట్టారు ఆ స్థలంలో ఎంత ఆక్రమించినావు దాంట్లో ఎంత అమౌంట్ తిన్నావు ఇట్లా చూసుకుంటూ పోతే నీ దగ్గర కూడా వస్తుంది ఒకరోజు తొందరమైన అవసరం లే గతంలో నువ్వు పోయి వైజాగ్ పోయి సీబీసీఆర్కి పోయి నీ ఆశల చిట్టాలు తెచ్చినావు ఆ చిట్టా ఇప్పుడు కూడా ఏమని ఇప్పుడు కూడా అదే ప్రజలకు కూడా ఆ పాంప్లెట్ రూపంలో ప్రజలకు వేయాలని నీ ఆశ ఎంతో తెలుసుకోవాలని మేము కూడా కోరుకుంటాము ఇప్పుడు ధైర్యంగా వెళ్ళి మీ చిట్టా మీరే ఇవ్వండి మీ నిజార్థిని మీరే నేర్పించుకోండి కాబట్టి అనవసరం అపాయింట్ లేకోకుండా వాస్తవాలను ప్రజలకు వాస్తవాల రూపంలో తీసుకోవాలా అవాస్తవాల రూపాలు తీసుకోవద్దని మాధ్యమాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం